హలో ఎవ్రీవన్, మేము ఇవాళ మాహోర్కి వెళ్తున్నాము. పిక్నిక్, చిన్న పిక్నిక్.
దర్శనం కాదు, పిక్నిక్ కాదు.
దర్శనానికే. మరి తిండి కూడా పట్టుకొద్దాం.
తిండి పట్టుకపోరు. అక్కడ ఎవరైనా ఉన్నారా?
Hello everyone, welcome back to my channel Bhavani Kondabathini. ఈ రోజైతే మేము ఎంతో శక్తివంతమైన ప్లేస్కి వెళ్తున్నాము. మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. నేను చూస్తే మీరు కూడా చూసినట్టే కదా. సరే సరే, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా. శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం అన్నమాట మాహోర్కి వెళ్తున్నాం మేమైతే. అయితే ఈ మాహోర్కి ఉన్న చరిత్ర చాలా గొప్పది. చాలా మందికి దీని గురించి తెలియదు, కానీ నేను ఈ వీడియోలో వివరంగా చెప్తాను.
సో
మాహోర్లో ఏకవీరికా దేవి శక్తిపీఠం ఉందన్నమాట. అసలు దీన్ని శక్తిపీఠం అని ఎందుకు అంటారు, దాని రహస్యం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాము.
సో
మీకు బోర్ కొట్టకుండా ఈజీగా చెప్పేస్తాను. పురాణాల ప్రకారం దక్షయాగంలో సతీదేవి తన ప్రాణాలను త్యాగించిన తర్వాత, అంటే విడిచిన తర్వాత, శివుడు ఆమె శరీరాన్ని భుజాన వేసుకొని సంచరించాడు, అంటే తిరిగాడనమాట. అలా తిరిగినప్పుడు ఆమె శరీర భాగాలు ఉంటాయి కదా, అవి వేరే వేరే ప్రదేశాల్లో పడి ఆ ప్లేసెస్ పడిన ప్లేసెస్ శక్తిపీఠాలుగా మారాయన్నమాట. ఇది స్టోరీ.
ఐరి
మాహోర్లో ఏ భాగం పడిందంటే సతీదేవి తల పడింది, అందుకోసం అని చెప్పి ఇది కూడా ఒక శక్తిపీఠం అయ్యింది.
సో
దీని ప్రత్యేకత ఏంటంటే తల పడింది కాబట్టి అందుకోసమనే దీని పేరు వచ్చేసి ఏకవీరికాదేవి అయ్యిందన్నమాట.
ఏక
ఏకవీరికాదేవి ఎవరో కాదు, రేణుకా మాత ఉంటారు కదా, వాళ్ళ అక్క అన్నమాట.
తో
ప్రతి సంవత్సరం ఏ ఇయర్ అయినా సరే నవరాత్రుల్లో చాలా స్పెషల్ ఉంటుంది. చాలా మంది పాదయాత్ర చేసి వస్తారు, ఉపవాసాలు ఉంటారు, చెప్పులు వేసుకోకుండా నడుస్తారనమాట. అమ్మవారి కోసం చాలా నిష్టగా ఫాస్టింగ్ ఉంటారు. మా అమ్మ కూడా ఫాస్టింగ్ ఉండే, అంటే ఒక్క పూటే తింటారనమాట, కాలికి చెప్పులు వేసుకోరు.
సో
మా హస్బెండ్ అయితే రాలేదు, ఆఫీస్ వర్క్ ఉండి. సో మేమైతే వెళ్ళినామన్నమాట.
ఎందుకు
ఎందుకో ఇంత రష్లో అనే సరే నాకు మా బాబీకి మంచిగా శారీ వేసుకోవాలనిపించింది అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత నడవడం ఉంటుందో తెలీదు మాకు. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడే వెళ్తున్నాము. మా హస్బెండ్ కూడా లేడు కాబట్టి నాకైతే తాట తీరిపోయింది.
మాము
మా చిన్నాన్ని ఎత్తుకొని ఎత్తుకొని నడువు అన్న కాడనేమో నడవట్లేదు. ఇక్కడ నడవద్దు నాన్న, బస్సెస్ వస్తున్నాయంటే ఇంకా దించు దించు నేను నడుస్తా అని చెప్పి ఇంకా ఫైటింగ్ అన్నమాట.
అసలు
ఎంత పీస్ఫుల్గా అనిపించిందో అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత.
అంతే అక్కడ పాజిటివిటీ, ఆ ఎనర్జీకి మనకి చాలా ఎంతో ఎనర్జీ, ఎంతో శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది.
ఫది
ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకు కూడా అంతే అన్నమాట. మా అమ్మ చెప్పులు వేసుకోకుండా నడిచింది కదా అన్ని రాళ్ళ మీద కూడా, అసలు అది ఎట్లా నడుస్తుందో కూడా తెలీదు. దేవుడే, మనం ఏదైనా పని ప్రారంభించినప్పుడు దేవుడే మనల్ని నడిపిస్తాడు, దేవుడే దాన్ని కంప్లీట్ చేపిస్తాడు. ఆ ఎనర్జీ అనేది మనతోటి ఎప్పటికీ ఉంటుంది. మన మనసులో అయితే అస్సలు నెగిటివిటీ ఉండొద్దన్నమాట. సో కొండపైన కూడా ఒక టెంపుల్ ఉండే అన్నమాట, అక్కడికి వెళ్ళినాము.
ట
అసలు ఆ క్యూ చూసి మాకు అమ్మో బాబోయ్ అనిపించింది అనమాట. మా మమ్మీ డాడీ నా కూతురు కిందే ఉన్నారు. మేము వెళ్ళినాము. ఇన్ని స్టెప్స్ ఎక్కి నేను దాన్ని ఎత్తుకొని రాలేనన్నమాట.
చ
చూసారా ఎంత పెద్ద లైన్ ఉందో. ఇంకా వెనక సైడ్ వెళ్ళి అక్కడ కూర్చున్న ఆయనకి చెప్పాము, ఇట్లా చిన్న పాప ఉంది అని చెప్పి.
ఏదో అనుకున్నాము,
ఇంకా ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన పంపించిండు అనమాట.
వర్షం పడేలా ఉంది కానీ ఫుల్ ఉక్కపోత.
అసలు ఎంత హ్యాపీ అనిపించిందో నాకైతే.
లైన్ చూస్తే ఫుల్ పెద్దగా ఉంది రా నాయన.
అసలు ఆదిలాబాద్ అంటేనే వాటర్ ఫాల్స్, టెంపుల్స్, అసలు ఎంత బాగుంటాయో లొకేషన్స్. మీరెవ్వరైనా విజిట్ చేయకపోతే వెంటనే వెళ్ళి చూడండి. ఇంకా వింటర్లో, ఇంకా వర్షాకాలంలో అయితే ఫారెస్ట్లు కూడా గ్రీనరీయే గ్రీనరీ అండి. వాటర్ ఫాల్స్ కూడా చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మీకు తెలియకపోతే చాట్ జీపీటీనైనా గూగుల్లో అయినా కొట్టి చూడండి, తెలుస్తాయి. అండ్ ఫుల్ టెంపుల్స్ అన్నమాట.
చ
చూడండి, ఈ శక్తి పీఠం ఉంది, పర్లినాథ్ది ఆ టెంపుల్ ఉంది, చాలా టెంపుల్స్ ఉన్నాయి అన్నమాట ఇక్కడ. మళ్ళీ అన్ని దగ్గర దగ్గరలోనే ఉంటాయి.
డ
మంచి ఒక 2-3 డేస్ ట్రిప్ వేయొచ్చు అన్నమాట.
నాట
నాకైతే ఇలా దేవస్థానాలకు వెళ్ళాలంటే చాలా ఇష్టం. మా అత్తయ్యకి కూడా చాలా ఇష్టం అన్నమాట. మా అత్తయ్య కూడా ఫుల్ పూజలు చేస్తారు, అసలు ఫుల్ ఫాస్టింగ్లు ఉంటారు.
ట
వీక్లో ఒక 4 రోజులు ఒక్క పొద్దులే ఉంటారు అనమాట. అంత భక్తి మా అత్తయ్య కూడా. మా అమ్మ కూడా సేమ్, ఎక్కడ పూజ అవుతుందంటే చాలు ఇక ఊరికి పోయి ఆ పూజలు ఉంటుంది అనమాట.
సో
అన్నీ అయిపోయాయి కాబట్టి ఇక్కడ లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం.
కోతులు ఘోరంగా ఉరికొస్తున్నాయి వెనకకెళ్ళి, అవన్నీ కోతులే.
మెంటల్ అక్కడ ముందు ఉన్నాయి పిచ్చా.
ఏందే ఈ అడ్డం కూర్చున్నాయి, ఎట్లా పోవుడే? అయ్యా అమ్మో చిన్న కోతులు బాగున్నాయి. నందు ఎర్రగా ఉన్నావు కానీ నేను కొరుకుతే ఏమోనే.
ఏహే తీయకు.
మరి అనేవాళ్ళు లేరు.
ఇక్కడైతే చాలా స్టెప్స్ ఎక్కాలి, మళ్ళీ చాలా మంది ఉన్నారు. నడవడానికి కష్టంగా అనిపించింది నాకైతే. కానీ దేవుడిని తీసుకొని తలుచుకుంటూ ఇంకా మా ఆయనను కూడా తలుచుకున్నా. ఎందుకంటే ఆయన ఉంటే కొద్దిసేపు అయినా ఆయన ఎత్తుకునే వాళ్ళు. ఇప్పుడు మా మమ్మీకి డాడీకే మోకాలు నొప్పులు ఉన్నాయి. మా అన్నయ్య కూడా ఎత్తుకున్నాడు కొద్దిసేపు, కానీ అది ఎవరి దగ్గర ఎక్కువసేపు ఉండదు కదా, నా దగ్గరే ఉంటుంది కాబట్టి ఇంకా నాకు పడింది అనమాట.
ఫైనల్
ఫైనల్గా అయితే సక్సెస్ఫుల్లీ మీదికి ఎక్కి అమ్మవారిని మీకు కూడా చూపించాను కదా. మంచిగా మొక్కుకోండి, ఏ కోరికైనా తీరుతుంది అనమాట.
ఇక్కడ
కూడా స్క్రీన్లో కనిపిస్తుంది కదా. అసలు లైన్లో నించుంటే వాళ్ళు ఇక్కడ తోసారనుకో మనం ఎక్కడో ఎగిరి పడుతున్నాము, అంత జనాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మనం తప్పనలేము.
చూ
చూసారా ముఖం అయితే ఎంత అలసిపోయినట్టు అయిందో, కానీ దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా అయింది. ఇంకా మా పొట్టిదైతే అలసిపోయి అలసిపోయి పడుకుంది.
మేమై
అయితే ఫుడ్ మంచిగా మార్నింగే వండుకొని తీసుకొచ్చినాము. అయితే మేము ఇట్లా లైన్లో ఇంకా కిందికి దిగి వెళ్ళిపోతుంటే అక్కడ అన్నప్రసాదం కనిపించింది. ఎందుకో తెలీదు, దేవుడే అనుకుంటా ఇట్లా పిలిచి నువ్వు తిను నా ప్రసాదం అన్నట్టు మేము తిందామనుకున్నాం ఫస్ట్. ఇట్లా కిందకి వెళ్తుంటే వీళ్ళకన్నా ముందు నేనే వెళ్ళి ప్లేట్ పట్టుకొని వస్తే సాంబార్ అన్నము నాకైతే ఎంతో అంటే ఎంతో టేస్టీగా అనిపించింది. మేబీ ఆకలి మీద ఉండి కావచ్చు.
చూ
చూసారా వ్యూ ఎంత బాగుందో. అది పెన్గంగా అనుకుంటా రివర్ మొత్తం అండి. ఆదిలాబాద్లో నేను చెప్తున్నా కదా, సీనిక్ వ్యూస్ చాలా ఉంటాయి. ఇంకా రెయినీ సీజన్లో, వింటర్ సీజన్లో వస్తే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు.
వామ్మో, అన్నీ మంచిగా అయినాయి కానీ ఒక బస్సు దొరకడానికే ఘోరంగా అయింది. ఏంది స్పెష్ పెట్టుకో ఇటు ఉల్టా. చెరీ.
సో చూసారు కదా వీడియో, మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మంచిగా మొక్కుకోండి అమ్మవారిని, అంతా మంచిగా జరుగుతుందండి.
వచ్చి
వచ్చేటప్పుడు మాత్రం జనాలు ఘోరంగా ఉండే, కిందకి రావడానికి బస్ ఫెసిలిటీ అంటే ఉండే బస్సులు కానీ మాకు సీట్లు దొరకలేదన్నమాట.
అసలు
ఘోరంగా చేసి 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 ఎక్కినామన్నమాట. ఫుల్ టైర్డ్నెస్ అనమాట, కాళ్ళు విపరీతంగా నొస్తున్నాయి. నాకు ఒక్క పూట చెప్పులు వేసుకోకపోతేనే ఇలా ఉంది. మా అమ్మ చెప్పులు వేసుకోకుండా అంతంత నడిచింది కదా, ఇంకా నెక్స్ట్ డే పాపం కాలు అసలు లేవ్వలేకపోయింది అనమాట.
సో
ఇక్కడ చూస్తున్నారు కదా ఈ రివర్, దీని పేరు గుర్తులేదు కానీ చిన్న మినీ వాటర్ ఫాల్స్ లాగా ఉందన్నమాట. చాలా బాగుండే వ్యూ అయితే. అక్కడ పిల్లలు మంచిగా దాంట్లో దునికి స్విమ్మింగ్ చేస్తున్నారు.
మరి.
ఇంకెందుకు లేట్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓం శ్రీమాత్రే నమః అని మనసులో అనుకోండి.